అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
లెక్చరర్ అసభ్యకరంగా ప్రవర్తించాడంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ మియాపూర్ మదీనాగూడలోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో ఈ ఘటన జరిగింది. విద్యార్థిని పట్ల కెమిస్ట్రీ లెక్చరర్ హరీష్ అసభ్యకరంగా ప్రవర్తించాడంటూ కాలేజీ యాజమాన్యానికి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. కాలేజీ యాజమాన్యం పట్టించుకోకపోవడంతో ఆందోళన చేపట్టారు. దీంతో అక్కడ ఉద్రిక్తత ఏర్పడింది.
మీరు యాక్షన్ తీసుకోమన్నారు, నేను తీసుకున్నాను కదా, మీ ఇద్దరితో నేను మాట్లాడాను కదా.
ఏం యాక్షన్ అంటే అది యాక్షన్ అది
మీరు ఎవరితోనన్నా చెప్పించండి, మీరు ఎవరితో చెప్పించండి. మీరు అమ్మా, నేను చెప్తాను, నేను చెప్తున్నాను. మీరు మాట్లాడిన తర్వాత మీ ఇద్దరు మాట్లాడి మీ ఇద్దరు మాట్లాడిన తర్వాత అతను వచ్చాడేమో అడగండి. మీ ఇద్దరు మాట్లాడిన తర్వాత అతను క్యాంపస్కి వచ్చాడో చూడండి. నాకేం అవసరం, అతను సేవ్ చేయాల్సిన అవసరం నాకేంటి తమ్ముడు?
సార్? మీరు కేసు సార్ ఒక నిమిషం సార్, మీరు సేవ్ చేయట్లేదు కదా, మీరు కేసు ఎందుకు పెట్టలేదు?
నేను రాలేదమ్మా.
మీరు కేసు ఎందుకు పెట్టలేదు అంటే మీ కాల్ మీ ఏది పేరెంట్ పర్మిషన్ ఆగు స్వామి.
పేరెంట్స్ పర్మిషన్ లేకుండా నేను ఎలా పెడతాను మాస్టరు? వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎలా పెడతాను? చూడండి అంతే,
లెక్చరర్ అసభ్యకరంగా ప్రవర్తించాడంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ మియాపూర్ మదీనాగూడలోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో ఈ ఘటన జరిగింది. విద్యార్థిని పట్ల కెమిస్ట్రీ లెక్చరర్ హరీష్ అసభ్యకరంగా ప్రవర్తించాడంటూ కాలేజీ యాజమాన్యానికి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. కాలేజీ యాజమాన్యం పట్టించుకోకపోవడంతో ఆందోళన చేపట్టారు. దీంతో అక్కడ ఉద్రిక్తత ఏర్పడింది.
అదే కొట్టడం విషయంలో మిస్బిహేవ్ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రని చెప్పేసి ఆ స్టూడెంట్స్ దగ్గర చాటింగ్స్ అవన్నీ మాకు స్క్రీన్ షాట్ షేర్ చేసారు. మీరు కూడా ఇక్కడ ఫేస్ చేస్తున్నారని మీ క్లాస్ స్టూడెంట్సే చెప్తున్నారు. నిజమా కాదా చెప్పండి.
చూడండి అంతే. లైవ్ లో చూస్తే చెప్పండి అంతే, ఎవరో చెప్పినట్టుగా.
లెక్చరర్ అసభ్యకరంగా ప్రవర్తించాడంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ మియాపూర్ మదీనాగూడలోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో ఈ ఘటన జరిగింది. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, మదీనాగూడలోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో లెక్చరర్ అసభ్యకరంగా ప్రవర్తించారంటూ విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, శ్రీ చైతన్య జూనియర్ కాలేజీ కాలేజీలో మరో అరాచకం వెలుగు చూసింది. మదీనాగూడ శ్రీ చైతన్య క్యాంపస్ లో కెమిస్ట్రీ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో అమ్మాయి పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని విద్యార్థిని తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మొత్తం కూడా కాలేజీ ఎదుట ఆందోళనకైతే దిగారు. తల్లిదండ్రులు కంప్లైంట్ చేసినా పట్టించుకోలేదనేసి యాజమాన్యం కాలేజీ ఎదుట ఆందోళనకు దిగినట్టుగా అయితే తెలుస్తుంది. లెక్చరర్ ను కాపాడేందుకే కాలేజీ యాజమాన్యం ప్రయత్నిస్తోంది అన్న కోణంలో మాకేం మాకేం సంబంధం లేదంటూ కాలేజీ యాజమాన్యం అయితే దీన్ని బుకాయిస్తుంది. కాలేజీ ఎదుట విద్యార్థులు తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బైఠాయించారు. నవ తెలంగాణ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పవన్ మాట్లాడారు. ఈ కాసేపటి క్రితం మనం చూసుకోవచ్చు. అమ్మాయిలపై అసభ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి పాల్పడుతున్నటువంటి లెక్చరర్ ఎవరైతే ఉన్నారో కఠినంగా చర్యలు తీసుకోవాలన్న కోణంలో అతను కూడా పేర్కొనడం జరిగింది. అమ్మాయిలతో ఇన్స్టాగ్రామ్ లో చాటింగ్ చేస్తూ ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడుతున్న లెక్చరర్ పై ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదనే మండిపడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. అక్కడ లైంగికంగా, మానసికంగా, అలాగే ఏదైతే వేధిస్తున్నటువంటి లెక్చరర్లు ఎవరైతే ఉన్నారో నమోదు అతని మీద ఖచ్చితంగా కేసు ఫైల్ చేయాలి, వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలన్న కోణంలోనే పేర్కొన్నారు. లెక్చరర్ నుండి మొదటి మొదలు పెడితే కాలేజీ ప్రిన్సిపల్ వరకు అందరిపైన కూడా కేసు నమోదు చేయాలని మొత్తం విద్యార్థి సంఘాలు కూడా గగ్గోలు పెడుతున్నాయి. ప్రస్తుతం అయితే విద్యార్థి సంఘాలు అలాగే విద్యా ఎవరైతే బాధిత విద్యార్థి ఉన్నారో విద్యార్థి తరపున ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, అందరూ కూడా కాలేజీ ఎదుటైతే బైఠాయించారు. ఖచ్చితంగా వీరి మీద అయితే చర్యలు తీసుకోవాలన్న కోణంలోనే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఏదైతే విద్యార్థిని చదువు విద్యాబుద్ధులు చెప్పాల్సినటువంటి ఉపాధ్యాయుడే ఇలాంటి అరాచకానికి పాల్పడితే విద్యార్థులు ఎలా మానసికంగా తల్లడిల్లిపోతారన్న కోణంలోనే.
మానసికంగా తల్లడిల్లిపోతారన్న కోణంలోనే ప్రతి ఒక్కరు కూడా విద్యార్థి సంఘాలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, స్థానికులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాన్ని చాలా తీవ్రంగా తీసుకోవాలి. కాలేజీ యాజమాన్యం వెంటనే స్పందించి లెక్చరర్ ఎవరైతే కెమిస్ట్రీ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో అతన్ని విధుల నుంచి బహిష్కరించాలి, అతని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి అన్న కోణంలోనే ఇప్పటి వరకు కూడా అక్కడ ఆందోళనకు దిగినట్టుగా అయితే తెలుస్తోంది. విజయ్,
ఉషా, ముఖ్యంగా కాలేజీ యాజమాన్యం పట్టించుకోవడం లేదని విద్యా విద్యార్థిని తల్లిదండ్రులు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఆ విద్యార్థినికి పంపించిన స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి మా దగ్గర అని చెప్పి అక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాం. అక్కడ ఆర్గ్యుమెంట్ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి కేసును నమోదు చేయడం జరిగిందా దీని మీద?
తొలుత విద్యార్థిని ఎవరైతే ఉన్నారో విద్యార్థిని భయాందోళనకు గురయ్యి లెక్చరర్ చేసేటటువంటి ఆకృత్యాలు ఎవరై ఏవైతే ఉన్నాయో అదన్నీ కూడా మొత్తం పూసగుచ్చినట్టు తన తల్లిదండ్రులకి చెప్పుకోవటము, తల్లిదండ్రులు వెంటనే వచ్చి కాలేజీ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో అతనికి ఫిర్యాదు చేయడము, ప్రిన్సిపల్ ఎటువంటి చర్యలు తీసుకోకుండా లెక్చరర్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారన్న కోణంలోనే ఇప్పటి వరకు చూసినటువంటి తల్లిదండ్రులు సీరియస్ యాక్షన్ తీసుకునేలాగా కాలేజీ యాజమాన్యం మీద ఏదైతే బైఠాయించారు. అలాగే వీరికి సపోర్టుగా విద్యార్థి సంఘాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. భారీ ఎత్తున చేరుకున్నటువంటి విద్యార్థి సంఘాలు, స్థానికులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో గతంలో కూడా ఎన్నో ఉదంతాలు ఇలాంటి టీచర్ల బాధ బారిలో పడి విద్యార్థులు చాలా మంది కూడా సఫర్ అయిన ఘటనలు కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం ఈ ఘటన ఏదైతే ఉందో లెక్చరర్ ని ఏదైతే విధుల నుంచి తొలగించకుండా అలాగే అతని మీద శిక్ష పడకుండా అతన్ని కాపాడుతున్నటువంటి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలనుకోవడంలో పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొత్తం మీద శ్రీ చైతన్య కాలేజీలో ఏదైతే తమ కాలేజీకి అప్రతిష్ట పాలు తెచ్చేలాగా ఇలాంటి కార్యక్రమం ఏదైతే విధుల నుంచి లెక్చరర్ని తొలగించినట్లయితే కాలేజీకి ఎక్కడ మచ్చ వస్తుందన్న కోణంలో యాజమాన్యం అతన్ని కాపాడే ప్రయత్నం చేయడం, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు అక్కడ బైఠాయించి కూర్చోవడం కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద ఈ ఘటన ఏదైతే ఉందో, విద్యార్థి పట్ల జరిగినటువంటి ఈ ఘటన ఏదైతే ఉందో బాధ్యులైన ప్రతి ఒక్కరిని కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలన్న కోణంలో విద్యార్థి సంఘాలు కూడా గగ్గోలు పెడుతున్నాయి. అలాగే తల్లిదండ్రులు, ఆ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో విద్యార్థి పట్ల అసభ్యంగా ప్రవర్తించినటువంటి లెక్చరర్ ఎవరైతే ఉన్నారో అతన్ని వెంటనే శిక్షించాలి అన్న కోణంలోనే వారు కూడా వారి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. Vijay.
Right, thank you Usha.